రండి, ప్రార్థించండి, ఆత్మీయ మేలులు పొందండి. ఉపవాసముండి నేను కన్నీరు విడువగా. కీర్తనలు అరవై తొమ్మిది పది. షాలేము సమాజ మందిరం వారి డెబ్బై రోజుల ఉపవాస ఉజ్జీవ ప్రార్థనలు. తేదీలు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము జూలై పద్దెనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ వరకు. సమయములు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నము రెండు గంటల ముప్పై నిమిషాల వరకు. ప్రతి రోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల వరకు. స్థలము షాలేము సమాజ మందిరం, కొల్లూరు, బాపట్ల జిల్లా. గమనిక: అందరి సమస్యల కొరకు, కుటుంబాల కొరకు, గర్భఫలాల కొరకు, ఆర్థిక ఇబ్బందుల కొరకు, ఉద్యోగాల వివాహాల కొరకు, సాతాను శక్తుల విడుదల కొరకు దైవజనులు ప్రత్యేకంగా ప్రార్థన చేసెదరు. అందరికీ ఆహ్వానము. వాక్య సందేశములు రెవరెండ్ k. అనిల్ గారు ప్రతిరోజు ఆధ్యాత్మికమైనటువంటి వాక్య సందేశాలు అందించెదరు. మీ ప్రార్థన అవసరతల కొరకు సంప్రదించవలసిన phone number nine seven zero four nine seven double eight three seven. ప్రేమతో ఆహ్వానించువారు షాలేము సంఘస్థులు.